ఈరోజు మనం ఏబీసీ సాలడ్ ఎలా తయారు చేసుకోవాలో చూడబోతున్నాం. ఏ అంటే యాపిల్, అట్లాగే బి అంటే బీట్రూట్, అట్లాగే సి అంటే క్యారెట్. ఈ మూడిటితో సాలడ్ అందరూ ఇష్టపడే విధంగా టేస్టీగా మనం ఎలా తయారు చేసుకోవాలో చూసే ముందు దాని కటింగ్ చాలా మెయిన్. చెఫ్ చేసేటప్పుడు ఇప్పుడు ఒకసారి చూద్దాం. నూడిల్స్ వలె సన్నగా పొడవుకి ఇట్లా కట్ చేసుకోవాలి. ఇలా చేస్తే తప్ప సాలడ్ బాగోదు. యాపిల్ ముక్కలు కూడా ఇట్లా సన్నగా పొడవుగా కోయాలి. ఇప్పుడు మనం ఏబీసీ సాలడ్ కలుపుకునే విధానం చూడబోతున్నాం. ఒక బౌల్ తీసుకుని సాలడ్కి కావాల్సిన మిరియాల పొడి కానీ జీలకర్ర పొడి ముందు తేనె వేసి అందులో కలిపితే చాలా బాగా కలుస్తాయి అన్నమాట. తర్వాత నిమ్మరసం కూడా, ఈ రెండు లిక్విడ్ లాగా ఉంటాయి కాబట్టి ఇటు పులుపు అటు తీపి, తేనె నిమ్మరసం కాంబినేషన్ ఇట్లా కలిపేసుకోవాలి ముందు మనం. చాట్ మసాలా పొడి, ఒరిగానో, అట్లాగే మిరియాల పొడి. సాలడ్ పైన డ్రెస్సింగ్కి ఈ లిక్విడ్ని మనం ఇలా తయారు చేసి కలిపేసుకుంటాం. నూడిల్స్ వలె పొడవుగా కట్ చేసుకున్న బీట్రూట్ స్లైసెస్, అట్లాగే క్యారెట్ స్లైసెస్, యాపిల్ స్లైసెస్. అంటే చాలామంది సాలడ్స్లో ఉప్పు చల్లుకుంటూ ఉంటారు. అసలు ఉప్పు చల్లాల్సిన అవసరం లేకుండా నిమ్మరసం తేనె కాంబినేషన్లో మిరియాల పొడి ఇవన్నీ వేసేసరికి అసలు క్యారెట్ కానీ బీట్రూట్ కానీ ఉప్పు లేని లోటు అస్సలు తెలియవు. చాలా ఈజీగా ఈ సాలడ్ని మీరు తినేయగలుగుతారు. అసలు ఏ విధమైన ఇబ్బంది లేని విధంగా ఫస్ట్ టైం తింటున్నా ఎవరైనా ఇష్టంగా తినే విధంగా ఇది చాలా బాగుంటుంది. మరి వెయిట్ బాగా తగ్గాలన్నా, షుగర్ బాగా తగ్గాలన్నా, ఫ్యాట్ బాగా కొలెస్ట్రాల్ లాంటివి బాగా తగ్గాలన్నా, ఫ్యాటీ లివర్ తగ్గాలన్నా, బొజ్జు తగ్గాలన్నా వీళ్ళందరికీ కావాలంటే ఒట్టి పుల్కాతోనే తినొచ్చు, లేదు అంటే ఒట్టి సాలడ్ అయినా తినేసి ఏదైనా ఫ్రూట్ కాంబినేషన్ అయినా తీసుకోవచ్చు. తర్వాత ఇలా తీసుకుంటే మంచి ఫలితాలు పొందగలుగుతారు. మన వంటిల్లే వైద్యశాలని ప్రిన్సిపల్ని మీరు గుర్తుపెట్టుకోండి. naturopathy విధానంలో food is health, food is medicine, అదే ఈ కాన్సెప్ట్. నాలుగు పూట్ల ఉడికిన అలవాటు మనకుంది, దాన్ని మానేసి ఒక ఆహారం అని ఇలాంటి వాటిని తినాలని నియమం పెట్టుకుంటే మీ అందరికీ బాగుంటుంది.